హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఆనందలహరిలో విలువ కథ విందాం. ఒక తండ్రి తాను చనిపోయే ముందు తన కొడుకుని పిలిచి ఒక గడియారం చూపించాడు. ఇది 200 సంవత్సరాలకు పైగా వయసు కలిగింది. మా తాత ముత్తాతల కాలం నుండి నాకు సంక్రమించింది. అయితే ఇప్పుడు నేను దీనిని నీకిచ్చే ముందు ఒకసారి నువ్వు బజార్లోని గడియారాల షాపుకు వెళ్ళి దీన్ని వెల కట్టించుకొనిరా అని పంపించాడు. కొంచెం సేపటికి కొడుకు ఇంటికి వచ్చి, ఈ గడియారం బాగా పాతదైంది, కావున దీనికి $5 మించి రావని చెప్పాడు షాపతను అని చెప్పాడు. అయితే ఆ తండ్రి ఈసారి కొడుకును అదే గడియారాన్ని ఓ పురాతన వస్తువుల దుకాణానికి పంపి మరలా వెల కట్టించమన్నాడు. ఈసారి తిరిగి వచ్చిన కొడుకు అక్కడ ఆ గడియారానికి $5,000 వెలకట్టినట్టుగా చెప్పాడు. ఆ తండ్రి అంతటితో ఆగకుండా మరలా కొడుకును మ్యూజియంకు అదే గడియారం తీసుకుని వెళ్లి వెల కట్టించమన్నాడు. తిరిగి వస్తున్న కొడుకు మొహం వెలిగిపోతూ ఉండగా మ్యూజియంలో ఈ పాత గడియారంను పరిశీలించడానికి ఒక నిపుణుడు వచ్చి పరిశీలించి ఈ పాత గడియారంకి $1 మిలియన్ వెలకట్టినట్టు చెప్పాడు. అది విన్న తండ్రి కొడుకుతో, దీని ద్వారా నీకు నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, నీ విలువ కూడా నువ్వున్న ప్రదేశాన్ని బట్టి మారుతూ ఉంటుంది. అందుకే నీవు ఎప్పుడూ తప్పుడు ప్రదేశంలో ఉండొద్దు. నిన్ను నీ వ్యక్తిత్వాన్ని గౌరవించని, నీకు కనీసం విలువలేని ప్రదేశంలో అస్సలు ఉండొద్దు అని చెప్పాడు. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పోడ్కాస్ట్ను ఫాలో అవుతారు కదూ. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనూరాధ తీర్థాల ఆనందలహరి పోడ్కాస్ట్లో.